హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా ప్రతి ఒక్కరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Quality free PDF notes and materials మీరు పొందవచ్చు మిత్రమా. రైట్, ఇక మొదటి అప్డేట్ చూసుకునే ముందు వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో మూడు గ్రూపులుగా SC వర్గీకరణ అయితే చేయబడుతుంది. ఏకసభ్య కమిషన్ అయితే సిఫార్సు చేసింది. సో క్రిమిలియర్ ప్రతిపాదన తిరస్కరించినటువంటి కేబినెట్, శాసనసభలో నివేదికను ప్రవేశపెట్టిన సీఎం, మండలిలో బట్టి ఉభయ సభల ఆమోదం అయితే పొందడం జరిగింది. SC వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. ఇచ్చిన మాటకు అనుగుణంగా కార్యాచరణ చేపడతామని చెప్తున్నారు. ఏటా ఫిబ్రవరి 4న తెలంగాణ సామాజిక న్యాయ దినోత్సవము జరపాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రూప్ 1, 2, 3 ఇట్లా విభజించడం జరిగింది. సో గ్రూప్ 1లో 15 ఉపకులాలు ఉన్నాయి. సో 1% రిజర్వేషన్. గ్రూప్ 2లో 18 ఉపకులాలు ఉన్నాయి, 9% రిజర్వేషన్. గ్రూప్ 3లో 26 కులాలున్నాయి, ఉపకులాలు ఉన్నాయి, దాంట్లో 5% రిజర్వేషన్ ఉంటుందని సిఫార్సు చేయడం జరిగింది. సో దీనికి త్వరలోనే వర్గీకరణ కోసము చట్టం అయితే తీసుకురావడం జరుగుతుంది. సో ఆమోదం వెంటనే విద్యా ఉద్యోగ నియామకాల్లో అమలు అయితే చేయబోతున్నారు. సో ఆమోదం పొందింది. ఆమోదం కోసము దాని తర్వాత SC వర్గీకరణపై చట్టం చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా అయిన తర్వాత ఆమోదమైన వెంటనే విద్యా ఉద్యోగ నియామకాల్లో అమలు అయితే జరిగే అవకాశం అయితే ఉంది మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే మిత్రమా, ఈరోజు ఫలితాలు రావాల్సి ఉంది, కానీ టెట్ ఫలితాల విడుదలకు బ్రేక్ పడడం అయితే జరిగింది. కారణం ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిలుపుదల అయితే జరగడం జరిగింది. సో ఇక్కడ విద్యాశాఖ నిన్న చెప్పినటువంటి విషయం ఏంటి అంటే ఎన్నికల కమిషన్ నుంచి పర్మిషన్ వచ్చిన తర్వాతనే మేము టెట్ ఫలితాలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. టెట్ ఫలితాల విడుదలకు బ్రేక్ పడింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఫలితాల విడుదల నిలిచిపోయింది. టెట్ పరీక్షలను జనవరి 2 నుంచి 20 వరకు ఆన్లైన్లో నిర్వహించారు. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం బుధవారం ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. ఇంతలోనే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. కాగా ఫలితాలను విడుదల చేయాలన్నా వద్దా అనే అంశంపై పాఠశాల విద్యాశాఖ వర్గాలు ప్రభుత్వం నుంచి స్పష్టత కోరాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాలేదు. దీంతో ఫలితాల విడుదలపై సస్పెన్షన్ అయితే కొనసాగుతుంది. రైట్, ఇక్కడ విద్యాశాఖ అధికారులు అయితే ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ వచ్చిన వెంటనే ఫలితాలను విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎన్నికల కమిషన్కి సంబంధించి వీరు ప్రభుత్వం వారు ఎన్నికల కమిషన్కి పెట్టుకున్నట్టయితే, అభ్యర్థన పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, రిజల్ట్ ఇవ్వమని చెప్తారు. ఎందుకంటే ఇంతకుముందు కూడా రిజల్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రభుత్వం మరి ఇంకా ఎన్నికల కమిషన్కి నివేదిక పెట్టినట్లయితే, పంపించినట్లయితే తప్పకుండా వారు యాక్సెప్ట్ చేస్తారు. సో చూడాలి, మనకు ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ యొక్క పర్మిషన్ అయితే ఖచ్చితంగా కావాలి. ఒకవేళ పర్మిషన్ ఇచ్చినట్లయితే వెంటనే రిజల్ట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇది SC వర్గీకరణకు సంబంధించినటువంటి అంశము.
నెక్స్ట్ అదేవిధంగా ఫోర్బ్స్ శక్తివంతమైన దేశాల జాబితాలో మన ఈ భారత్కి అయితే 12వ స్థానంలో అయితే ఉంది. సో 12వ స్థానంలో మన ఇండియా నిలవడం అయితే జరిగింది. సో ఇక్కడ సంవత్సరానికి గాను ప్రపంచంలో శక్తివంతమైన దేశాల జాబితాను ఆ ఫోర్బ్స్ విడుదల చేసింది. ఈ జాబితాలోని అమెరికా మొదటి స్థానంలో నిలిచింది. రెండు మూడు స్థానాల్లో చైనా, రష్యా, రెండో స్థానంలో చైనా, మూడో స్థానంలో రష్యా చోటు దక్కించుకుంది. ఆ తర్వాత వరుసగా యూకే, జర్మనీ, దక్షిణ కొరియా, ఫ్రాన్స్, జపాన్, సౌదీ, ఇజ్రాయెల్ నిలిచాయి. కాగా జనాభాలో మొదటి స్థానం, సైనిక శక్తిలో నాలుగో స్థానంలో ఉన్న టాప్ 10లో భారత్కు చోటు దక్కలేదు. జాబితాలో భారత్కు 12వ స్థానం దక్కడం అయితే జరిగింది. సో వీటిని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి కరెంట్ అఫైర్స్లో భాగంగా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ ఒకటి కనిపిస్తుంది మిత్రమా మనకు. దివ్యాంగులంతా పరీక్షలో స్క్రైబ్ సహాయం తీసుకోవచ్చును, బెంచ్ మార్క్ వైకల్యంతో సంబంధం లేదు, సుప్రీంకోర్టు తీర్పు మార్గదర్శకాలు జారీ చేసింది. అంటే 40% కంటే ఎక్కువ ఉంటేనే తీసుకురావాలనే ఇంతకుముందు నిబంధన ఉండే. సో అలాంటి ఏం అవసరం లేదు. ఎంత వైకల్యం ఉన్నా 40% నిర్దిష్ట వైకల్యం ఉందా లేదా అనే అంశంతో సంబంధం లేకుండా స్క్రైబ్ సహాయంతో పొందవచ్చని తెలపడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ త్వరలో అయితే 1382 మందికి టీచర్ పోస్టింగ్ ఇవ్వబోతున్నారు కాంట్రాక్ట్ పద్ధతిలో. 2008 బీఎడ్ అభ్యర్థులకు హైకోర్టులో ఊరట లభించింది. ఈ నెల 10లోగా నియామక పత్రాలు ఇవ్వాలని కోర్టు అయితే చెప్పడం జరిగింది మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు అంగన్వాడీలో 10,000 ఖాళీలు అయితే ఉన్నాయి మిత్రమా. టీచర్లకి ఆయాల పని అప్పచెప్తున్నారు. పోస్టుల భర్తీపై పట్టించుకోని సర్కారు, రిటైర్డ్ టీచర్లకు అందని బెనిఫిట్లు, హామీలకే పరిమితమైన ప్రభుత్వం అనొక ఆర్టికల్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ రాష్ట్రంలో అంగన్వాడీల పరిస్థితి ఆగమ గోచర్యంగా తయారైంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరీ దుర్భరంగా మారింది. సో ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. రాష్ట్ర వ్యాప్తంగా టీచర్లు ఆయాల పోస్టులు మొత్తం మనకు 71,400 ఉండగా అందులో సుమారు 10,000కు పైగా ఖాళీలు ఉన్నట్టు సమాచారం. వీటిని భర్తీ చేసేందుకు సర్కారు ఎలాంటి చర్యలకు పూనుకోవడం లేదని ఈ యొక్క ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. ఇక్కడ 65 ఏళ్ళు దాటిన టీచర్లు ఆయాల ఉద్యోగ విరమణతో 8,000, అదేవిధంగా మరణించడంతో రాజీనామా, అనారోగ్య కారణాలతో మరో 2,000 పోస్టులు ఖాళీ కావడం అయితే జరిగింది. టీచర్లపై అదనపు భారం అయితే పడుతుంది. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. ఈ ఖాళీల భర్తీ అయితే దాదాపుగా అంగన్వాడీలో చాలా ఉన్నాయి. సో ఈ ఖాళీల భర్తీకి టీచర్లకు అంగన్వాడీ ఖాళీల్లో 10,000 ఖాళీల్లో ఉన్నటువంటి ఆ టీచర్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మినిమం విద్యా అర్హతతోటి రిక్రూట్మెంట్ చేయాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే చాలా రోజుల నుండి అయితే కోరడం అయితే జరుగుతుంది. సో ఆ విధంగా డిఎడ్ అండ్ బిఎడ్ అనే అర్హత ఉంచినట్లయితేనే సో ఎల్కేజీ యూకేజీ అంటే నర్సరీ లెవెల్లో కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ పిల్లలకు అందుతుంది. దాని తర్వాత ఆటోమేటిక్ గవర్నమెంట్ స్కూల్ యొక్క స్ట్రెంత్ కూడా పెరగడం అనేది జరుగుతుంది. గ్రూప్ 1 రిజల్ట్కు లైన్ క్లియర్ అయింది. జియో 29 రద్దుపై దాఖలైన పిటిషన్లకు కొట్టేసిన పిటిషన్లు 2 పిటిషన్లు కొట్టేసినటువంటి సుప్రీంకోర్టు. సో పిటిషనర్లు చాలా ఆలస్యంగా కోర్టుకు వచ్చారని చెప్పడం జరిగింది. ఫలితాలు ప్రకటించే టైంలో ఈ కేసులు జోక్యం చేసుకోలేమని వెల్లడించారు. ఈ నెలాఖరులోపు గ్రూప్స్ ఫలితాలు అయితే రాబోతున్నాయి మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇక్కడ గ్రూప్స్ ఫలితాలు కూడా ఎలా ఇస్తారంటే ఫస్ట్ గ్రూప్ 1 వస్తుంది, తర్వాత 1 తర్వాత 2, 2 తర్వాత 3, ఇలా అవరోహణ క్రమంలో రిక్రూట్మెంట్ అనేది చేస్తామని గతంలోనే ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. టీజీపీఎస్సీ వారు చెప్పడం అయితే జరిగింది. రైట్, ఇక్కడ ఒకవేళ అంగన్వాడీ రిక్రూట్మెంట్లో డిఎడ్ అండ్ బిఎడ్ వారికి అవకాశం ఇచ్చినట్లయితే తప్పకుండా ఇన్ ఫ్యూచర్లో అంగన్వాడీలో ఎల్కేజీ నర్సరీ ఏదైతే పెడదామనుకున్నారో సో దానిలో క్వాలిటీ అనేది లభిస్తుంది. కాబట్టి తప్పకుండా డిఎడ్ అండ్ బిఎడ్ వారికి ఈ యొక్క వేకెన్సీస్లో అవకాశం ఇచ్చినట్లయితే చాలా బాగుంటుంది. ఇటు నిరుద్యోగ సమస్య కూడా తగ్గుతుంది, ఇటు డిఎడ్ బిఎడ్ అభ్యర్థులకు కూడా న్యాయం చేసినట్లయితే అవుతుంది మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే మిత్ర, మీకు Zafar Education test series అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ రోజు నుండి మీకు టెస్టులు అనేటివి ఎస్జిటికి సంబంధించి అప్లోడ్ అవుతున్నాయి. ఈవినింగ్ మీకు 7 to 8 PM మధ్యలో అప్లోడ్ అవుతుంది. సో దాన్ని మీరు గమనించండి. ఇంకా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కావచ్చు, మ్యాథ్స్, అదేవిధంగా సోషల్ స్టడీ అండ్ ఫిజికల్ సైన్స్కి సంబంధించిన టెస్టులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. సో అవి కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ టెస్ట్ సిరీస్లో మీకు ఎస్జిటికి సంబంధించి అయితే టెస్ట్ సిరీస్లో దాదాపుగా మీకు చాలా టెస్టులు ఉంటాయి మిత్రమా. దాదాపుగా 100 టెస్టులు ఉంటాయి. ఆల్మోస్ట్ 6000 ప్లస్ క్వశ్చన్స్ మీకు అవైలబుల్ ఉంటాయి. ఆల్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ప్రతి ఎస్జిటికి సంబంధించిన ఏ ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయో అవన్నీ సబ్జెక్టులు ఉంటాయి. సో 90 టెస్ట్తో పాటు 10 గ్రాండ్ టెస్ట్తో పాటు వీక్లీ గ్రాండ్ టెస్టులు కూడా మీకు సండే సండే అందుబాటులో ఉంటాయి దీంట్లో. సో ఇక్కడ మీకు ఒక్క టెస్ట్కి 3 రూపీస్ మాత్రమే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఒకసారి 100 టెస్టులు డివైడెడ్ బై 400 రూపీస్ మీరు వేసుకున్న ఒక్క టెస్ట్కు మీరు పెట్టే ఖర్చు 3 రూపీస్ మాత్రమే మిత్రమా. దాన్ని గమనించండి ఒకటి. సో మీకు టెస్ట్తో పాటు ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ చాలా లో కాస్ట్లో క్వాలిటీ కంటెంట్తో మీకు Zafar Education అందుబాటులో తీసుకొచ్చింది. దాంతోపాటు మీకు ఆర్ఆర్బికి సంబంధించినటువంటి ఒక దాదాపు ఒక 9 లక్షల ఎంసీక్యూస్ కూడా మీకు ఫ్రీగా అందుబాటులో ఉంటాయి మిత్రమా. సో మీరు ఈ యొక్క టెస్ట్ సిరీస్ ఎస్జిటి డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్ మీరు ఏది తీసుకున్నా మీకు ఆటోమేటిక్గా రైల్వేకి సంబంధించినటువంటి 32,400 ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో వాటికి యూజ్ అయ్యే టెస్టులు కూడా మీకు ఫ్రీగా అందుబాటులో ఉంటాయి. మీరు పర్చేజ్ చేసిన ప్రతి ఒక్కరికి ఈ ఐకాన్లలో కింద మీకు టెస్ట్ పాస్ సిరీస్ అని ఒకటి కింద ఇంకో ఐకాన్ వస్తుంది. సో దానిపైన మీరు క్లిక్ చేసినట్లయితే సెంట్రల్ జాబ్కి సంబంధించినటువంటి అన్ని టెస్ట్ సిరీస్లు మీకు అందుబాటులో ఉంటాయి మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చినట్టు అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకే అప్డేట్స్ ఉన్నా మీకు ఎప్పటికప్పుడు Zafar Education WhatsApp గ్రూప్లో అందిస్తాం. మీరు తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించండి. Thank you, thank you so much.